హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది లాంగ్ వీడియోస్ చేసి. అందరు అడుగుతూ ఉన్నారు వీడియోస్, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయమని. ఈరోజైతే చాలా బిజీ అనమాట. ఈ మధ్య ఒక ఫోర్ డేస్ నుంచి ఫుల్గా కస్టమర్లు ఉన్నారు, అందుకే నేను వీడియో పోస్ట్ చేయలేకపోయినాను. ఇదైతే బాగా టూ డేస్ వర్షం పడింది అనమాట కువైట్లో. ఆ రోజు తీసిన వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేయడానికి టైం లేక నేనైతే అప్లోడ్ చేయలేదు. ఈరోజు అయితే మా మేడము బాగా వర్షం పడింది కదా, ఇంకా కస్టమర్లు ఎక్కువ ఉండరు అనేసి హెయిర్ స్టైల్ అయితే చేయమనింది. ఇంకా అందుకనేసి హెయిర్ స్టైల్ ఒక ఫోటో పెట్టింది. ఇంకా మీరు కూడా చూసినట్లుంటుంది, మీకు కూడా తెలుస్తుంది అనేసి నేనైతే వీడియో చేశాను. ఈ హెయిర్ స్టైల్ ఎలా చేయాలో చూస్తూ, అలాగే చాలామంది ఏంటంటే స్టార్టింగ్లో కువైట్కి వచ్చిన తర్వాత ఎంత శాలరీ ఇస్తారు, బేసిక్ శాలరీ ఎంత ఇస్తారు అనేసి అడుగుతూ ఉన్నారు. దాని గురించి కూడా మాట్లాడుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. స్టార్టింగ్లో ఏంటంటే కొత్తగా మేడం వీసా ఇచ్చి పిలిపించిన వాళ్ళకైతే శాలరీస్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయన్నమాట. ఒక్కొక్క దేశం వాళ్ళకి ఒక్కొక్క రకంగా అయితే ఉంటాయి. మా ఇప్పుడు మా సలూన్లో అయితే నేపాలీ వాళ్ళు ఉన్నారు, కిర్గిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇండియన్స్ ఉన్నారు. ఇండియన్స్కి అయితే మా మేడం వీసా ఇచ్చి పిలిపించిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఇంకా పిలిపిన వాళ్ళు కూడా వీసా ఇచ్చి పిలిపించిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఓన్లీ నేపాలీ వాళ్ళు, కిర్గిస్తాన్ వాళ్ళకైతే వీసా ఇచ్చి పిలిపించింది. వాళ్ళకి శాలరీ అయితే వాళ్ళు త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ మీద వస్తారనమాట. వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ త్రీ ఇయర్స్ ఎంత శాలరీ ఏంటి అనేసి వాళ్ళ వాళ్ళ దేశంలో ఉన్నప్పుడే మాట్లాడుకొని ఇంకా అన్నీ ఓకే చేసుకొని వస్తారు. ఇప్పుడు వాళ్ళకి నేపాలీ వాళ్ళకైతే మా మేడము నూట యాభై దినార్లు అయితే జీతం ఇస్తుంది. ఇంకా జీతం కాకుండా ఇజ్నామిల్లో కూడా నూట యాభైయే పెట్టిందనమాట. ఇంకా జీతం కాకుండా వాళ్ళకైతే ఫుడ్ వరకు కొనుక్కునేదానికి ఒక ఇరవై దినాలు సపరేట్గా ఇస్తే ఇస్తుంది. ప్రతి నెల అయితే చేతికి ఇస్తుంది వాళ్ళకి డబ్బు ఇరవై దినార్లు. ఇంకా నూట యాభై వాళ్ళకి అకౌంట్లో వేసేస్తుంది. మామూలుగా రూమ్ కూడా అంతే, రూమ్ మేడమే ఇస్తుంది అనమాట. ఇప్పుడు నేపాలీ వాళ్ళు ముగ్గురు ఉన్నారు అన్నాను కదా, ఈ ముగ్గురికి కూడా మేడమే రూమ్ ఇస్తుంది. ఒక చెక్క తీసుకొని ఇంకా వాళ్ళందరినీ అక్కడే పెట్ట పెడుతుంది అనమాట. ఇంకా కిర్గిస్తాన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే శాలరీ వచ్చేసి మూడు వందలు ఇస్తుంది. ఇంకా రూము మేడమే తీసిస్తుంది. ఫుడ్ అయితే కిర్గిస్తాన్ వాళ్ళే కొనుక్కుంటారు. అంటే వాళ్ళు వాళ్ళ దేశంలో ఏంటంటే బాగా ప్రొఫెషనల్ అనమాట. వాళ్ళ నెయిల్స్ చేసేదానికి అట్లా అవన్నీ నేర్చుకొని వస్తారు అక్కడి నుంచే. కాబట్టి వాళ్ళు ఆ శాలరీకి మాట్లాడుకొని వస్తారు. నేపాలీ వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళు ఆల్రౌండ్ అన్ని పనులు చేసేదానికి అనేసి పిలిపించుకుంటారు. కానీ కొన్ని కొన్ని పనులు అక్కడ నేర్చుకుంటారు. అయినా కూడా వాళ్ళకి బేసిక్ శాలరీ నూట యాభై ఇస్తారు, అంతకన్నా ఎక్కువ అయితే ఇయ్యరు. ఇంకా చాలా వరకు ఇండియా వాళ్ళకి, మన ఇండియన్స్కి కూడా అదే విధంగానే ఉంటుంది. నూట యాభై దినార్లు మేడం వీసా ఇచ్చి పిలిపిస్తే ఇంక నూట యాభై నూట డెబ్బై అట్లే ఉంటుంది. ఇంక అంతకన్నా ఎక్కువ అయితే ఎవ్వరు ఇయ్యరు సలూన్లలో.
మేడం వీసా ఇవ్వకుండా మన వీసాతో మనం బయట వీసా కొనుక్కొని మనం వచ్చి ఇక్కడ ఎక్కడన్నా సలూన్లో పని నేర్చుకొని అట్లా ఏదన్నా జాయిన్ అయినామంటే ఇప్పుడు మనం ఒక టూ మనకు టూ మంత్స్ అట్లా వేరే ఒక సలూన్లో జాయిన్ అవుతాము. ఒక నూట ఎనభై దినార్లు రెండు వందలకి అట్లా జాయిన్ అవుతాము. అప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పనులు మనం నేర్చుకున్నామంటే ఆ రెండు నెలలు మూడు నెలలు అక్కడ చేసి మనకు నచ్చకపోతే ఇంకో సలూన్కి పోయినామంటే అక్కడ ఇంకొంచెం శాలరీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని కొన్ని పనులు మీకు చేయడం వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం శాలరీ ఎక్స్ట్రా అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అయితే మన వీసాతో వస్తే అయితే ఒక వన్ ఇయర్ లోపల పనులు ఎక్కడన్నా బాగా నేర్చుకున్నారంటే ఇంకా మంచి శాలరీ అయితే ఇస్తూ ఉంటారు. వాళ్ళు వీసాలు ఇచ్చి పిలిపించినారంటే వాళ్ళు ఇప్పుడు మూడు మూడు సంవత్సరాల కాంట్రాక్ట్ కదా, ఈ మూడు సంవత్సరాలు ఇక్కడే చేయాలన్నమాట. లేదు నా మూడు సంవత్సరాలు అయిపోయింది నాకు రిలీజ్ కావాలా నేను బయటికి వెళ్తానంటే అస్సలు ఇవ్వరు. చాలా మంది అయితే అస్సలు ఇవ్వరు అనమాట బయటికి. ఇంకెవరన్నా సలూన్లు అసలే జరగకుండా ఉండి సలూన్ క్లోజ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే రిలీజ్ ఇస్తారు బయటికి, లేదంటే ఇవ్వరు అనమాట. ఇంకా ఒకవేళ మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాకు వద్దు రిలీజ్ కావాలంటే రిలీజ్ మేము నేరుగా ఇంటికి ఇంటికి పోండి అని చెప్పి క్యాన్సిల్ చేసి ఇంటికి వాళ్ళ దేశానికైతే పంపించేస్తారు. మళ్ళీ కొత్త వీసా మీద రావాల్సిందే. మళ్ళీ రావాలంటే ఇంకో సలూన్కి పోవాలా, నాకు ఎక్స్ట్రా శాలరీ కావాలి అంటే ఇంక మళ్ళీ కొత్త వీసా మీద రావాల్సిందే. వాళ్ళు వీసా ఇచ్చి పిలిపించుకున్నారంటే ఆ విధంగా ఉంటుంది అనమాట. మన సొంతం మన వీసాతో వచ్చినామంటే మనం ఎక్కడైనా పనులు చేసుకోవచ్చు. అది కూడా కొ కొద్ది రోజులు పోయిన తర్వాత అయితే మార్చుకోవాలి, ఎందుకంటే ఫుల్ చెకింగ్లు ఉంటాయి ఇక్కడ. దాన్ని బట్టి మనం పని చూసుకొని శాలరీ ఒక కొంచెం బాగా సెట్ అయింది అనుకుంటే ఎక్కడైనా మార్చుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా మన వీసాతో వచ్చినా కూడా. కానీ మన వీసాతో వచ్చినామంటే ఏంటంటే మనకు కొంచెం బెనిఫిట్ అనమాట. అంటే లోకలే మనము అక్కడ మార్చుకున్నామంటే మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మనకు అక్కడ నచ్చకపోతే వేరే నాకు వద్దు రిలీజ్ కావాలని వేరే సలూన్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు వీసా ఇచ్చి పిలిపించినారంటే అట్లా అవకాశం ఉండదన్నమాట. ఇంకా చాలా మంది ఏంటంటే వీసా ఉంటే ఇప్పిస్తారా అక్క అని అడుగుతా ఉన్నారు. మా సలూన్లో ఇప్పుడు ఒక సలూన్కి ఇన్ని వీసాలు అని ఉంటాయన్నమాట. వాళ్ళకి ఎంతమందికి అంటే అంతమందికి ఇచ్చేదానికి అవకాశం ఉండదు. కొన్ని వీసాలే మా వాళ్ళు తీయగలుగుతారు, ఇంకా కొన్ని అకామాలు అయితే చేంజ్ చేసుకునేదానికైతే అవకాశం ఉంటుంది.
నేనైతే మా మేడం చాలాసార్లు అడిగినాను, వీసా ఉంటే ఇవ్వండి మేడం, మా బంధువుల అమ్మాయికి కావాలి అనేసి. ఆమె ఏం చెప్పిందంటే, నాకు ఉన్న వీసాలు ఇచ్చేసినాను, ఈ ఒక సాలూన్కి ఇన్ని వీసాలు అని లిమిట్ ఉంటుంది, దాన్ని బట్టి మనం వీసాలు తీయాలా, ఆల్రెడీ నాకు ఫుల్ అయిపోయినాయి, ఇంక ఇచ్చేదానికి అవకాశం లేదు అనేసి అయితే ఒకసారి చెప్పింది.
ఇప్పుడైతే హెయిర్ స్టైల్ గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు మేము ఎక్స్టెన్షన్ పెట్టి హెయిర్ స్టైల్ ఎలా చేయాలి అనేసి నేను చెప్తాను. ఇప్పుడు two lines hair hair extension అయితే మేము తీసుకున్నాము. ఈ టూ లైన్స్ కూడా ఒకేసారి అయితే పెట్టకూడదు అనమాట. ఎందుకంటే మనము క్లిబ్బు పెట్టినామంటే అది మళ్ళా లూజ్ అవ్వడం, జారిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. మేము వైవీ చేసినా హెయిర్ స్టైల్ చేసినా ఇదే విధంగానే చేస్తూ ఉంటాము. ఆల్రెడీ ఫస్ట్లో ఒక లైన్ అయితే పెట్టేసింది అమ్మాయి. పెట్టేసిన తర్వాత అదంతా ఇంకా రెట్రో అయితే చేసేసింది. రెట్రో అంతా మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రెండో లైన్ ఎక్కడ ఏ లెవెల్లో పెట్టాలనో అక్కడ మళ్ళీ ఈ విధంగా చిక్కు చేసేసి ఆ లైన్ కూడా పెట్టేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా అది కూడా రెట్రో చేసేసేయాల. ఒకేసారి మనం హే హెయిర్ ఎక్స్టెన్షన్ కొంతమంది అయితే మూడు నాలుగు అట్లా తెచ్చుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనం ఒకేసారి లైన్ లైన్ వరుసలు వరుసలు పెట్టేసి క్లిప్పులు పెట్టేసినామంటే మనం చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అట్లా ఒక్కొక్కటి మనం లైన్ పెట్టుకుంటా ఎక్కడ ఏ లెవెల్లో పెట్టాలి అనేసి చూసుకొని దాన్ని బట్టి మనం కనుక చేసినామంటే పని ఈజీ అయిపోతుంది. వాళ్ళకి జారి కూడా పోవన్నమాట. కొంతమందికి అయితే ఆ క్లిప్స్ సరిగా ఉండవు, అప్పుడు ఏంటంటే జారిపోతాయి. మనం చేసిన చేసినప్పుడే కొంచెం ఊడిపోయే విధంగా అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే చేసినామంటే ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత ఈ హెయిర్ స్టైల్ వచ్చేసి మా మేడం పెట్టిందనమాట. ఈ విధంగా బఫ్ చేయాలంటే ఈ విధంగా మొత్తం చిక్కు చేసేసేయాలా. ఇంకా స్ప్రే కొట్టి, ఇంకా నేను చెప్పినాను కదా ఇంతకుముందు వీడియోలో హెయిర్ స్టైల్ ఎలా చేయాలి అనేసి, వ్యాక్స్ ఖచ్చితంగా వ్యాక్స్ అయితే పుయ్యాలా. వ్యాక్స్ ఇంకా జెల్లు పూసినామంటే వాళ్ళకి కొంచెం ఆయిల్ ఆయిల్గా కనిపించాలన్నమాట. బేబీ హెయిర్ అయితే అస్సలు కనిపించకూడదు. కనిపించకుండా ఈ విధంగా బఫ్ అయితే చేసేసేయాలా. లాస్ట్లో ఎలా వచ్చిందో మీరే చూడండి, చాలా బాగా అయితే వచ్చిందనమాట హెయిర్ స్టైలు. ఇది కొంచెం అంగూస్ లాగానే ఉంటుంది అనమాట, పోనీటైల్ లాగా వస్తుంది పైన. ఏ హెయిర్ స్టైల్ చేసినా కూడా ఖచ్చితంగా రెట్రోనే చేయించుకుంటారు, వైవీ అయితే చేయించుకోరు అనమాట. ఆ రెట్రో ఏంటంటే స్టెప్ స్టెప్ లైన్ లైన్లుగా వస్తుంది చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా చేశారు అనేసి. ప్రతి లైను కూడా ఒకే లెవెల్లో అయితే ఉండాలా. ఇప్పుడైతే ఇప్పుడు ఈ బఫ్ చేసింది కదా, దానికైతే ఇప్పుడు రబ్బర్ అయితే వేస్తూ ఉన్నారు. ఆ రబ్బర్ వేసిన తర్వాత ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు పోనీటైల్ లాగా కాదు, ఇంకా అయితే ముందు పక్క కూడా చా మొత్తం బఫ్ చేసేసింది. పాపటి తీసేసి ఇంకా ఆ సైడు ఈ సైడు కొంచెం మళ్ళీ అక్కడ కూడా కొంచెం బఫ్ రావాలంటే ఇంకా చిక్కు చేయాల్సిందే. మొత్తం ఈ విధంగా చిక్కు అయితే చేయాల్సిందే అనమాట. ఆ సైడ్ చేసేటప్పుడు ఏంటంటే ఇటు పక్క కస్టమర్ కూర్చోంది, ఆమె వీడియోలో కనిపిస్తూ ఉందని నేను ఆ సైడు వీడియో తీయలేకపోయినాను. ఇంకా ఈ సైడు చూడండి, ఈ విధంగా అయితే బఫ్ చేసేసి స్ప్రే అయితే ఖచ్చితంగా కొట్టాలా. స్ప్రే కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకా చిక్కంతా కొంచెం నార్మల్గా చేసి మొత్తం ఈక్వల్గా లెవెల్గా వచ్చేటట్లు చేసేసి మళ్ళీ ఇంకా ఇది కూడా కొంచెం పక్క పిన్నిస్ అయితే పెట్టేసింది. లాస్ట్లో అయితే చూడండి అది పోనీటైల్ లాగా ఉండదు, ఇంకా చాలా అయితే చాలా బాగుంటుంది. చాలా మంది ఏంటంటే ఈ కువైట్లో ఇలాంటి జడలే వేయించుకుంటారనమాట. మనకి ఇండియా ఇండియాలో ఏంది ఈ జడలు అసలు వేయించుకోరు. ఇండియాలో జడలు అయితే చాలా బాగుంటాయి, కానీ ఇక్కడ ఏంటంటే అందరు ఇలాంటివి ఇప్పుడు ఒకరు వేయించుకున్నారనుకో ఇంకా అదే జడ మళ్ళీ వాళ్ళు ఫోటో ఎత్తుకొస్తారనమాట, నాకు ఈ జడ కావాలి అనేసి. అట్లా ఒకరిని చూసి ఒకరు వీళ్ళు ఏంటంటే అన్నీ ఇంకా ఇలాంటి జడలే వేయించుకుంటారు.
ఈ జడ పూర్తి కాకుండానే ఒక సైడ్ అయితే నేను బాగా వీడియో తీయగలిగినాను. ఈ జడ పూర్తి కాక తలికేనే అయితే కస్టమర్లు అయితే వచ్చేసారనమాట. ఇంకా నేను వీడియో తీసేదానికైతే అవకాశం లేదు. ఇంకా లాస్ట్లో అయితే ఫైనల్ ఎలా చేసింది అనేసి అయితే నేను లాస్ట్లో అయితే కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఎందుకంటే ఇంకా ఆడ కస్టమర్లను వదిలేసి మనం వీడియోస్ తీసుకుంటా కూర్చున్నామంటే ఇంకా కంప్లైంట్ ఇస్తారు. అందుకనేసి అయితే నేను లాస్ట్లో కొంచెం అయితే మిస్ అయిపోయింది. ఎవరికైనా అర్థం కాలేదు అంటే నేను చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా ట్రై చేస్తాను మళ్ళీ చేపించడానికి. ఫైనల్ అయితే చాలా బాగా వచ్చింది. మా మేడం కూడా సూపర్గా వచ్చిందని చెప్పింది. ఇది ఇంకా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఏంటంటే ఫోటో తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లో పెడుతుంది. ఇప్పుడు మా సలూన్ పేరు మెన్షన్ చేసి పెడుతుంది అనమాట, పలానా సలూన్లో చేసినారు అనేసి. ఇంకా ఆ ఫోటో తీసుకొని వస్తారు, ఇట్లా ఇలాంటి హెయిర్ స్టైల్ కావాలి అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన అయితే పోనీటైల్ లాగా కాదు, ఇంకా అది మళ్ళీ కొంచెం వేరేగా డిఫరెంట్గా అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్.